ఈనాటి మన కథ ఉషశ్రీగా ప్రఖ్యాతిగాంచిన పురాణ పండ సూర్యప్రకాశ దీక్షితులు గారిచే రచింపబడిన మహాభారతంలోని ద్రౌపదీ స్వయంవరం. స్వయంవర సభా మండపం చక్రాకారంలో నిర్మించారు. సువాసనలీనే పూలదండలు మండపం నిండా వేలాడదీశారు. శీతల సుగంధ జలాలు ప్రాంగణమంతా చల్లించారు. చంద్రకిరణాల వలె రాజహంసల వలె అగరుధూపం సభాభవనంలో వ్యాపిస్తున్నది. ఈశాన్య భాగంలో కళ్యాణ మండపం ఉన్నది. అందరికీ అది స్ఫుటంగా కనిపించేటట్లు సోపాన శ్రేణిలో ఆసనాలు వేయించారు. ఉదాత్తానుదాత్త స్వరిత స్వరయుక్తంగా వేదఘోష వినవస్తుండగా, మంగళవాద్యాలు తేలి తేలి గాలి అలల వలె సాగుతూ ఉండగా, జ్వలిత జ్వాలారోచులతో ధగధగలాడే అగ్నిలో ఆజ్యాహుతులు వే వ్రేలుస్తున్న సమయంలో పన్నీట జలకమాడి ముడిచిన కేశపాశంతో సర్వాంగాలు రత్నకాంతులీనే భూషణాలతో అలరారుతూ ఉండగా శోభన రూపిణి అయిన ద్రౌపదీదేవి శుచిస్మిత వదనంతో రాయంచ నడకలతో మండపంలో అడుగుమోపింది. అప్పుడు ధృష్టద్యుమ్నుడు రాజులందరినీ చూస్తూ, ఉత్తమ వంశీయుడు, సుందరాకారుడు, బలపరాక్రమ సమన్వితుడు అయిన మహాధనుర్వేత్త ఎవరైనా ఈ ఐదు బాణాలతో పైనున్న మత్స్యయంత్రాన్ని పడగొట్టి నా సోదరి పాణిని గ్రహించవచ్చు అని గంభీరంగా పలికాడు. ఒకసారి ఆ రాజకుమారులందరినీ ఎరుకపరుస్తూ, సోదరీ, ఈయన కురువంశీయుడైన దుర్యోధనుడు. ఇదిగో వీరందరూ ఆయన తమ్ములు. ఆయనకు ఆ పక్క కర్ణుడు, వీరు వారి బావలు, గాంధార రాజపుత్రుడు శకుని, వృషక, బృహద్బలుడు. ఈయన అశ్వత్థామ, ఈయన భోజుడు, వారు బృహంతదేశ ప్రభువులు. ఈయన విరాటుడు, వీరు ఆయన పుత్రులు శంఖుడు, ఉత్తరుడు ఉత్తరుడు. వృద్ధక్షేముని కుమారుడు సుశర్మ ఆయన. జలసంద, విదండ, దండ, పౌండ్రక వాసుదేవ, భగదత్త, భూరిశ్రవస, సాత్యకి, అనిరుద్ధ, వాసుదేవ, బృహద్రథ, బాహ్లిక, ఉలూక, శిశుపాల, జరాసంధ, వత్సరాజులు వారు. అలా అందరి వంశపౌరుషాలు వివరించి ఆసనం అలంకరించాడు. నిశ్శబ్దంగా ఉంది కళ్యాణ మండపం. అందరూ ఆ అతిలోక సుందరి తమ అర్ధాంగి కావాలని కోరుకుంటున్నారు. ఏ ఒక్కరి చూపులు ద్రౌపదీదేవి ముఖపద్మం నుండి మరడ మరలడం లేదు. ఆ సమయంలో సభాస్థలిని కలియచూస్తున్న యదువంశీయుడు కృష్ణుడు బలరామునితో, అన్నయ్య, అదిగో నివురుగప్పిన నిప్పుల వలె లక్ష్మీ సమక్షంలో ఉండే మత్తేబాల వలె కనిపిస్తున్నారే, వారే పాండవులు అని పరమరహస్యంగా చెప్పాడు. పాండవులు సజీవులై ఉన్నందుకు సంతోషించాడు బలరాముడు. రాజులందరూ రెప్పవాల్చకుండా పెదవులు పంటితో కొరుక్కుంటూ ద్రౌపదిని చూస్తూ పక్కనున్న రాకుమారులను ద్వేషభావంతో చూస్తున్నారు. నెమ్మదిగా ఒక్కొక్కరే అమితోత్సాహంతో మత్స్యయంత్రం పడగొట్టడానికి ముందుకు సాగి విల్లు ఎక్కుపెట్టి బాణం సంధించడానికి ప్రయత్నించి విఫలులవుతున్నారు.
సాళ్వ, శల్య, సునీద ప్రభువులు వంతు పూర్తయింది. అశ్వత్థామ, దుర్యోధనుడు, కర్ణుడు కూడా ప్రయత్నించి వచ్చారు. శిశుపాల, జరాసంధులు కూడా ఆ ధనుస్సును ఎక్కుపెట్టి నారీ సంధించలేక అవమానభారంతో రథాలు ఎక్కి ఎవరి దేశానికి వారు వెళ్ళారు. అటువంటి సమయంలో వేద వేదాంగ విధులందరూ కూర్చునే ప్రాంతం నుండి వస్తున్న మహోన్నత శరీరుని చూసి అందరూ ఆశ్చర్యపడ్డారు. క్షత్రియ వీరులు చేయలేనిది ఈ విప్రుడా చేసేది, బాల్య చాపల్యం కాక అని పెదవి విరిచారు. పరశురాముని, అగస్త్యుని స్మృతికి తెచ్చుకుని విప్రులు ఆనందంతో అటే చూస్తున్నారు. వారి ఆశీర్వాదాలు అర్జునునికి ఉత్సాహం కలిగించాయి. ధనుస్సును సమీపించి ప్రదక్షిణం చేసి పార్వతీపతికి మనసా నమస్కరించి రెప్పపాటులో ధనుస్సు ఎక్కుపెట్టి ఐదు బాణాలు తొడిగి ఉత్తర క్షణంలో మత్స్యయంత్రాన్ని నేలకూల్చాడు అర్జునుడు. ఇంద్రజాలంలా సాగింది మత్స్యయంత్ర భేదనం. విప్రు విప్రులందరూ తమ భుజాల మీద ఎర్రని శాలువాలు గాలిలో ఊపుతూ హర్షధ్వానాలు చేశారు. తూర్యస్వనాలు, వందిమాగదుల జయజయధ్వానాలు మిన్నుముట్టినవి. చిరునవ్వులు పెదవులపై చిందుతొక్కే ద్రౌపదీదేవి చిగురు కెంగేల వలపు తావులు గుబులు కొలిపే కమనీయ కళ్యాణ కల్హారమాలిక అర్జునుని అర్జునుని కంఠసీమలో అలంకరించింది. పూలవాన సభాభవనమంతా నిండిపోయింది. ద్రౌపదీ సహితుడై అర్జునుడు రంగభూమి నుండి నిష్క్రమించాడు.